ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాం. మాస్టర్స్, మహాత్ములు చెప్పిన ఐదు విషయాలు శారీరక స్వస్థత, మానసిక స్వస్థత గురించి మనం గత రెండు రోజుల్లో తెలుసుకున్నాం. ఈరోజు బుద్ధిపరమైన స్వస్థత దీని గురించి తెలుసుకుందాం. సాధారణంగా మనం ఆరోగ్యం గురించి మాట్లాడితే శారీరక ఆరోగ్యం గురించే ఆలోచిస్తాము. ఈ శరీరం బలంగా ఉండాలి, మరి ఈ శరీరానికి ఎటువంటి వ్యాధులు రాకుండా ఉండాలి అని మనం కోరుకుంటుంటాం. పదే పదే దాని గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ మహాత్ములు చెప్పినటువంటి అసలు స్వస్థత ఏంటి అంటే బుద్ధిపరమైన స్వస్థత. ఎందుకంటే ఈ శరీరానికి వచ్చిన రోగాలు తాత్కాలికం, అంటే వస్తుంటాయి పోతుంటాయి. కానీ బుద్ధిలో కనుక రోగం వస్తే జీవితమంతా అంధకారంలో పడుతుందంట. అంతే కదా. ఈ బుద్ధిని బట్టే మన జీవితం ఉంటుంది. బుద్ధి ఎటువంటి నిర్ణయం తీసుకుంటే మనం జీవితం అలా ఉంటుంది. ఈ బుద్ధి బుద్ధి అంటే మనకు ఐదు రకాల అంటే జ్ఞానేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు సమాచారాన్ని అందిస్తాయి. జ్ఞానేంద్రియాలు అంటే కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం. ఈ ఐదింటి ద్వారా మనకు జ్ఞానం అందుతుంటుంది. మరి ఆ సమాచారాన్ని అంతా ఎవరు గ్రహిస్తారు అంటే ఇక్కడ మళ్ళీ మనసే మనసే ఆ సమాచారాన్ని గ్రహిస్తుంది. బుద్ధి ఆ సమాచారాన్ని పరిశీలించి ఇది శ్రేయస్కరమా ప్రేయస్కరమా అని సరైన ఆలోచన ఎవరు నిర్ణయిస్తారు? బుద్ధి నిర్ణయిస్తుంది. మరి ఇక్కడ శ్రేయస్కరం అంటే మన యొక్క జీవితం దీర్ఘకాలంలో పనికొచ్చే విలువనిచ్చే సమాచారం. అంటే ఆత్మోన్నతి అనుకోండి, ధర్మం అనుకోండి, లేక శా శాశ్వత శాంతి అనుకోండి, మోక్ష మోక్షం వైపు నడిపించేది. అంటే మన ఆరోగ్యానికి, జీవితానికి కష్టమైనా సరే మనం మన జీవితం మొత్తం బాగుంటుందంటే దానికోసం ఎంత అయినా సరే మనం తిప్పలు పడి చేస్తాం. చేయకుండా ఉంటామా? వదిలిపెడతామా? ఒక దాని నుంచి మనకు లాభం జరుగుతుందంటే ఎలాగైనా సరే దానికోసం మనం పోరాడుతుంటాం కదా. మరి ప్రేయస్కరం అంటే తాత్కాలికమైనటువంటి సుఖాన్ని ఇచ్చేది, లాభాన్ని ఇచ్చేది. అది ఎటువంటి సుఖాలు అని ఆలోచిస్తే ఇంద్రియ సుఖాలు, ఇంద్రియాను భవాలు. దీనివల్ల ఏమవుతుంది ఈ ప్రేయస్కరంలో అంటే తాత్కాలిక ఆనందము, భోగము. చూడండి, ఎగ్జాంపుల్గా ఒక విషయం మనం ఆలోచిస్తే మన ఆరోగ్యానికి హానికరమని తెలిసిన ఈ నోటి యొక్క జిహ్వా చాపల్యం కోసం మనం కొన్ని పదార్థాలు తీసుకోవడానికి ఆసక్తి చూపిస్తుంటాం. అది మనకు మంచిది కాదు, మన ఆరోగ్యానికి మంచిది కాదు అని తెలుసు. అయినా సరే మనం ఏం చేస్తాం? ఆ తాత్కాలికమైనటువంటి రుచి కోసం మనం ఆ ఆహారాన్ని తీసుకుంటాం. బుద్ధి సరిగ్గా ఉందనుకోండి, మన జీవితం సరి అయిన మార్గంలో నడుస్తుంది, అంతే కదా. అదే బుద్ధి సరిగ్గా లేకుంటే మన జీవితమే తప్పుదారి పడుతుంది. అందుకే మనకు తటవర్తి రాఘవ్ సారు ఏం చెప్తాడు? బుద్ధిని పెంచుకోండి, బుద్ధిని పెంచుకోండి, బుద్ధిని వికసింప చేసుకోండి అని పదే పదే చెప్తారు. మరి శ్రీకృష్ణ భగవానుడు కూడా భగవద్గీతలో రెండవ అధ్యాయం యాభైవ శ్లోకం ద్వారా ఏం చెప్పిండంటే, బుద్ధియుక్తో జహాతిహ ఉభే సుకృత దుష్కృత తస్మాద్యోగాయ యుజస్వ యోగ కర్మసు కౌశలం అని శ్రీకృష్ణ భగవానుడు కూడా మనకు ఈ బుద్ధి గురించి చెప్పారు. అంటే ఇక్కడ మంచి చెడు అనే ఈ ద్వంద్వ స్వభావాలు, ద్వంద్వ స్వభావాలకు అతీతమై రెండింటిని వదిలేస్తాడు. అంటే మంచి చెడు రెండింటి గురించి, ఆ రెండు గురించి తెలుసుకుని వాటిని వదిలేస్తాడు. ఇది కేవలం పనులు చేయడం, చేయకుండా ఆపడం కాదు, వాటి పట్ల ఉండేటటువంటి అటాచ్మెంట్ను, అంటే ఇది చేస్తే నాకు మంచి జరుగుతుంది, ఇది చేస్తే నాకు చెడు జరుగుతుంది అనే ఆ ఫలితాన్ని, ఆ అటాచ్మెంట్ను వదిలేయాలి. ఆ ఫలితం పైన మనం ఆసక్తి ఉండకూడదు. ఆ ఫలితం పైన ఆధారపడకుండా మనం మనం చేసే పనులు చేస్తూ పోవాలి. అప్పుడే ఆ కర్మ బంధనాల నుండి విముక్తి అవుతాడు మానవుడు. లేదంటే ఇది మంచిది అది చెడ్డది అని ఆలోచించేసేసాడనుకో, ఎక్కడో అక్కడ ఇరుక్కుపోతాడు. అందుకే రెండింటి గురించి వదిలేశారు. మరి ఇంకా ఏం చెప్తారు మహాత్ములంటే, బుద్ధికి కూడా అస్వస్థత కలిగే, అంటే రోగాలు వచ్చేవి కూడా కొన్ని గుణాలు మనకు ఉంటాయంట. మామూలుగా మనం శరీరానికి ఉంటాయి అని తెలుసుకున్నాం, కానీ బుద్ధికి కూడా ఉంటాయంట. ఏంటి బుద్ధికి ఉండే గుణము మొట్టమొదటిది అంటే మోహం. ఈ మోహము అంటే అసత్యాన్ని సత్యమని నమ్మటం. తర్వాత అహంకారం. ఈ అహంకారం అంటే నేనే పెద్దవాడిని, నా మాటే అందరూ వినాలి, నమ్మాలి అనే ఒక దృఢమైనటువంటి ఆ అహంకారంతో ఉంటారంట. మరి రాగము, ద్వేషము, ఇవన్నీ బుద్ధికున్నటువంటి వ్యాధులంట. అంటే ఇక్కడ మన ఇష్టాల ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటాం, అంతే కదా. ఒకరంటే ఒకరు ఇష్టం ఉంటుంది, ఒకరంటే కోపం ఉంటుంది. ఇష్టం ఉన్న వానిపైన మనం ఎంతో ప్రేమగా ఉంటాం, ఇష్టం లేని వానిపైన ద్వేషంతో ఉంటాం. మరి లోభం అంటే మనకున్న దానితో తృప్తిగా లేకుండా ఇంకా ఇంకా కావాలనుకోవడం. ఇంకొకటి ధర్మానికి అంటే నిజం, నిజమైంది ఏది అంటే ఎప్పుడు ఎల్లకాలం ఉండేది ఏంటి అంటే ధర్మం. ఆ ధర్మం అని తెలిసిన ఆ ధర్మంగా ఉండకుండా వెనుకంజ వే వేయడం. అంటే ఈ ధర్మం పట్టుకుంటే ఏమొస్తుంది అనుకుంటారు, కానీ ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం ఎప్పుడూ మనల్ని కాపాడుతుంది అనే విషయం తెలిసి కూడా దానికి వెనుకంజ వేసే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ బుద్ధికున్నటువంటి రోగాలంట. వీటిని వీటి నుంచి మనం బయటపడాలి. మరి బుద్ధి ఆ రోగాల బారిన పడింది, ఆ రోగాలు ఏవో తెలుసుకున్నాం. బుద్ధికి స్వస్థత ఎలా కలుగుతుంది అంటే బుద్ధి ఆరోగ్యం ఎలా బాగుపడుతుంది అంటే మొట్టమొదటగా దీనికి శ్రవణం, శ్రద్ధగా శ్రవణం చేయాలంట. ఇప్పుడు మనకు గురువులు ఎన్నో రకాలుగా జ్ఞానం అందిస్తుంటారు, అవునా? ఆ జ్ఞానాన్ని మనం శ్రద్ధగా వినాలి. సత్సంగాల ద్వారా కానీ, ధర్మ వాక్యాలు చదవడం ద్వారా కానీ మరి ఈ బుద్ధి సత్యాన్ని గుర్తించే విధంగా మనం శ్రద్ధగా వినాలి.
నెక్స్ట్ ఆ విన్నదాన్ని మననం చేసుకోవాలి. మనకు చెప్తుంటారు అమ్మ తటవర్తి రాజలక్ష్మమ్మ చాలా క్లాసుల్లో చెప్తుంది, శ్రవణ మనన నిధి ధ్యాస ఉండాలి అని చెప్తుంది. మనం ఏదైతే గురువులు చెప్పింది విన్నామో వాటిని మననం చెయ్యాలి. మననం చేస్తేనే ఈ మనసులో అది స్థితమవుతుంది. మనసులో స్థితమైనప్పుడు ఏది వాస్తవం, ఏది సరి అయింది, ఏది సరికాంది, ఏది తాత్కాలికమైంది, ఏది శాశ్వతమైంది, వీటన్నిటి గురించి మన మన మనసులో ఆలోచన ఒకటి పుడుతుంది. మరి నిధిధ్యాసన అంటే ఈ నిధిధ్యాస కావాలంటే మనం ఏం చేయాలంటే ధ్యానం చేయాలి. ఈ బుద్ధిని స్థిరంగా ఉంచే సాధన ఏదైతే ఉంది అంటే అది ఒకటి ధ్యానమే. ఈ ధ్యానం ద్వారా మన ఆలోచనలు పోతాయి, మనసు స్థిరమవుతుంది. ఎప్పుడైతే మనసు స్థిరమవుతుందో బుద్ధి వికసిస్తుంది. బుద్ధి వికసించినప్పుడు ఆలోచనలు చక్కగా ఉంటాయి. ఎందుకంటే మనలో వచ్చేటటువంటి ఆలోచనలు అల్లకల్లోల పరుస్తుంటాయి, అంతే కదా. ఏదైనా సరికాని ఆలోచన వచ్చింది అనుకో, మన మనసు ఎలా ఉంటుంది? అమ్మో దాన్ని పట్టేసుకుంటామా, ఎంత భయపడుతుంటాము, ఎన్ని రకాలుగా మనకు భయం కలుగుతుంది. మరి మనకు కలిగిన భయానికి ఇతరులకు కూడా మనము చెప్తుంటాం. ఎట్లా అంటే ఇప్పుడు ఇది ఈ బుద్ధి అనేది మనలో ఎప్పుడూ పరిశుభ్రంగా స్థిరంగా కాంతివంతంగానే ఉంటుందంట. కానీ ఆ మనసు అప్పుడప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తా చూడు, ఆలోచించినప్పుడు ఆ కలత చెందుతుందంట. కలత చెందడం వల్ల బుద్ధి కూడా అది ఆ మనసుకు లొంగిపోతుందంట. లొంగిపోయి అలా జరుగుతుందంట. దీనికి ఎగ్జాంపుల్గా చక్కగా అమ్మాయి ఏం చెప్పిందంటే, ఆకాశంలో సూర్యుడు ఎప్పుడు కనిపిస్తాడు, ఒక్కొక్కసారి మేఘాలు అడ్డొస్తే ఏమవుతుంది, సూర్యుడు కనిపించాడు కదా, మసక మసకగా మబ్బు మబ్బుగా ఉంటాడు. అట్లాగే మన మన శరీరంలో మనలో కూడా ఆ బుద్ధి ఎప్పుడు కాంతివంతంగా ఉంటుందంట. ఆ మనసు కలత చెందినప్పుడే ఆ బుద్ధి అనేది దారి తప్పుతుందంట. అలా దారి తప్పిన బుద్ధిని ఏం చేయాలంటే మనం ధ్యానం ద్వారా, అంటే ధ్యానం చేసేది, ధ్యానం చేసేటప్పుడు మనం ఏం చేస్తాము, మనలో ఏమొస్తుంది, శ్వాస వస్తుంది. ఆ వచ్చిపోయే శ్వాసను మనం గమనిస్తాం కదా. ఆ శ్వాసను మనం ఏమంటున్నాము, గాలి అంటున్నాము. ఆ గాలి అది ఆ మబ్బులను తొలగిస్తుందంట. మనలో వచ్చేటువంటి ఆ మనసు కలత చెందిన ఆ గాలిని గాలి ద్వారా ఆ కలతను చెదిరిస్తుందంట. అప్పుడు మన బుద్ధి తన యొక్క నిజమైన స్వరూప కాంతిని మనకు ఇస్తుందంట. ఆ ఆకాశంలో సూర్యుడు మేఘాల మబ్బు తొలగితే సూర్యుడు ఎలా ప్రకాశవంతంగా మనకు కనిపిస్తాడో మన మన మనలో కూడా బుద్ధికి ఈ మనస్సు పొరలు అడ్డు తొలగితే బుద్ధి కూడా ప్రకాశవంతంగా ఉంటుందంట. మరి ఇంకా ఈ బుద్ధికి నే స్వస్థత అంటే వైరాగ్యం. ఈ వైరాగ్యం ఎక్కడుండాలి అంటే రాగద్వేషాల యొక్క బంధనాన్ని విడిచిపెట్టాలంటే, విడిచిపెట్టి ఈ మనస్సు మాయలో తప్పుతుంటే బుద్ధి తప్పుదారులు చూపిస్తుందంట. కాబట్టి మనకు వైరాగ్యం అవసరం. అంటే బుద్ధిపరమైన స్వస్థత రావాలి. అంటే వైరాగ్యం ద్వారానే మనకు నిజమైన జ్ఞానం వస్తుంది. మనకు వైరాగ్యం అంటే ఇంకో మాట కూడా తెలుసు, ఏంటి? అన్నిట్లో ఉండాలి, దేని అంటుకోకుండా ఉండాలి. అప్పుడే మనకు ఈ బుద్ధిపరమైనటువంటి స్వస్థత వస్తుంది. ఇలా దీనికి ఒక ఉదాహరణ చెప్పిండ్రు. ఏంటి అంటే మనకు రామాయణంలో ఆ సీతాదేవి తండ్రి సీత రాజర్షి జనకుడు అంటారు, అంతే కదా, జనకుడు. జనకుడు ఆయన ఏం చేస్తాడంటే రాజ్యంలో ఉండి కూడా రాగద్వేషాలకు లోను కాడంట ఆయన ఎప్పుడు. ఆయనకు వైరాగ్యం ఉండటం వలన ఆ బుద్ధి ఎప్పుడు ఎల్లప్పుడూ స్పష్టంగా ఉండేదంట. మరి తను రాజ్యాన్ని పాలిస్తున్నాడు, సంసారంలో ఉన్నాడు, అన్నిటినీ చక్కగా చూసుకుంటున్నాడు. తర్వాత మహాభారతంలో అర్జునుడు కూడా తన యొక్క బుద్ధి మందగించినప్పుడు శ్రీకృష్ణ భగవానుడు చేసినటువంటి ఆ గీత బోధ ద్వారా అతని యొక్క బుద్ధి మళ్ళీ కాంతివంతం అయిందంట. మరి ఇక్కడ మరి వాళ్ళు ఆ మహాభారతంలో ఆ పాండవులు కూడా కౌరవులు పెట్టినటువంటి ఇబ్బందికి, అంటే వాళ్ళు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టారు కదా, మరి వాళ్ళ మీద ద్వేషంతో వాళ్ళు యుద్ధం చేయలేదంట. కేవలం ధర్మం కోసం మాత్రమే వాళ్ళు యుద్ధం చేసిందంట. అంటే వాళ్ళ బుద్ధి అంతగా పరిపక్వత చెందిందంట. మరి తర్వాత భక్త ప్రహ్లాదుడు. భక్త ప్రహ్లాదుడు తండ్రి హిరణ్యకశిపుడు. హిరణ్యకశిపుడు ఎన్నో రకాలుగా కొడుకుని ఇబ్బందిని పెట్టాడు. ఇబ్బంది పెట్టినప్పుడు తన తండ్రి పెట్టిన ఇబ్బందుల్ని అతడు ఎప్పుడూ ద్వేషించలేదంట. ఆ ద్వేషంతో కాకుండా అతడు తన యొక్క మార్గంలో ప్రయాణించినట్టు. అంటే ఆ బుద్ధి చెప్పినటువంటి సత్యాన్ని పట్టుకున్నాడు కాబట్టి ఆయన సత్యమైన మార్గంలో నడిచాడు. ఎవరు? ప్రహ్లాదుడు. మరి ఈ బుద్ధికి భక్తి సమర్పణ అనేది కూడా మనకు ఉండాలంట. అంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం భక్తి సమర్పణ అంటే ఇక్కడ మనం చెప్పేది ధ్యానం గురించి కదా, మళ్ళీ ఇక్కడ భక్తి ఎలా అనే ఒక ఆలోచన రావచ్చు. అంటే బుక్ బుద్ధి ఈ బుద్ధి తన యొక్క బలంతో ఎల్లప్పుడూ నిలవదంట. ఇప్పుడు మనం కూడా ధ్యానం చేస్తున్నాం, ఎప్పుడు ఎల్లప్పుడూ బుద్ధి ఒకటేలాగుంటుందా? ఈ మనసు ఎన్ని రకాలుగా దాన్ని ఇబ్బంది పెడుతుంది. అందుకే మనకు మన గురువు చెప్పింది మాట మళ్ళీ మళ్ళీ మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, ధ్యానం చేసి ఆలోచనలు తగ్గించుకొని మనసును స్థిరంగా చేసుకుని ఆ బుద్ధిని వికసింప చేసుకోండి. అంటే ఇక్కడ ఆ భగవద్ భగవంతుని యొక్క అనుగ్రహం లేకుండా ఇది కదిలిపోతుందంట. అందుకే దీన్ని భక్తితో జే దేవుని యొక్క చిత్తానికి ఎప్పుడైతే లొంగుతుందో అప్పుడు బుద్ధి శుభ్రంగా ఉంటుందంట. అందుకే అది భక్తి మార్గంలో ఉన్న వాళ్ళు భక్తి అయితేనేమి, ధ్యాన మార్గంలో ఉన్న వాళ్ళు ధ్యానం అయితేనేమి, ఎవరు చేసేది వాళ్ళు దానిపై శ్రద్ధా భక్తులతో చెయ్యాలి. అంతే కదా. మనం కూడా శ్రద్ధ ఉంటేనే ధ్యానం చక్కగా చేస్తాం. శ్రద్ధ లేకుండా చేస్తామా? అస్సలు చెయ్యం. అవునా? ఇక్కడ కూడా మనకు ఆ భక్తి, దేని మీద భక్తి? ధ్యానం పైన భక్తి ఉండాలి. అంటే ఈ బుద్ధికి సత్యం అసత్యం, ధర్మం అధర్మం రెండింటి మధ్యలో తేడా తెలుస్తుంది. కానీ దీనికి శక్తి సరిపోదంట. శక్తి ఎందుకు సరిపోదు అంటే ఆ మనసు ఏదో ఒకటి కలత చెందుతుంది, మాయలో పడుతుంది. ఆ మాయలో పడినప్పుడు ఈ బుద్ధి యొక్క ప్రభావం తగ్గుతుంది. అందుకే కొన్ని కొన్నిసార్లు బుద్ధి సరి అయిన నిర్ణయం చెప్పినా ఈ మనసు పడనీయక తనే గెలుస్తుంటుంది. అందుకే మనలో నుండి ఈ రాగద్వేషాలు అనుకోండి, అహంకారం అనుకోండి, లోభగుణం అనుకోండి, ఇవన్నీ మన మన మలినాలన్నీ ఈ బుద్ధిని మలినపరుస్తాయంట, కప్పివేస్తాయంట. ఇవి బుద్ధికి ఉన్నటువంటి గుణాలు. మరి బుద్ధి స్వస్థత చెందింది, వీటన్నిటి నుంచి బయటపడింది. బయటపడ్డప్పుడు మరి ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే, బుద్ధి సరిగ్గా వికసింప చేసుకుంటే సత్యం అసత్యం మధ్యలో రెండింటి మధ్యలో తేడా తెలుస్తుంది మనం.
తర్వాత ధర్మం అనుసరించటంలో మనం ఎప్పుడూ వెనుకంజ వెయ్యం. ఏదైతే ధర్మమో దాన్నే పట్టుకుంటాం. మనకి ఏదైనా కష్టం వచ్చింది లేదా సుఖం వచ్చింది, రెండింటిని సమస్థితిలో తీసుకునే విధంగా మనం ఉంటాం. మరి ఇంకా బుద్ధి సరిగ్గా పనిచేస్తే మనలో ఉన్నటువంటి అహంకారం తగ్గించుకుంటాం. తగ్గి ఎంత నేర్చుకున్నా ఎంత తెలుసుకున్నా మనం వినయంతో ఉంటాం. మరి అంతేకాకుండా ఇతరులను ఇతరుల యొక్క మంచిని చూసి మనం ఆనందపడతామంట. మనసులో మనసు గుణంతో ఉన్నామన్నాం అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం మనం? ఇతరులు మంచి గుణాలున్నా మంచి పనులు చేసినా మనం ఎంతో ఈర్షపడుతుంటాం. అదే బుద్ధి వికసించిందనుకో, ఇతరులు చేసేటటువంటి మంచి పనులు చూసి ఆనందంగా ఉంటాం. మరి దుర్మార్గాలకు కూడా మనం దూరంగా ఉంటాం. ఇవన్నీ బుద్ధి యొక్క మంచి గుణాలు. మరి ఇలాంటి మంచి గుణాలు ఉన్న వ్యక్తి సమాజంలో ఉన్నాడు అనుకోండి, దీపం ఒక దీపం ముట్టిస్తే వెలిగిస్తే ఎంత వెలుతురు ఉంటుందో సమాజం కూడా అంత వెలుతురుతో ఉంటుంది. మళ్ళీ అలాంటి వాళ్ళందరూ తయారు కారు. ఒక్కరుంటే కొంచెమే వెలుతురు వస్తుంది, అందరూ తయారైతే ఎంతో వెలుతురు వస్తుంది. మరి ఇక్కడ ఉదాహరణగా ఏం చెప్పారు అంటే సీతమ్మ గారి బుద్ధి స్వచ్ఛత గురించి ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. ఏంటి అంటే తను ఆ బంగారు జింకను చూసి తను మోహపడుతుంది, అది ఓకే. మరి ఆ మోహపడ్డది, కానీ ఎప్పుడైతే రావణాసురుడు వేషం మార్చుకుని వచ్చాడో అప్పుడు ఆమె ఆ మాయలో లేదు, ఆ బుద్ధి వికసించి ఉంది, ఆమె గుర్తుపట్టింది. ఎందుకు గుర్తుపట్టిందంటే ఆమె హృదయం అంత స్వచ్ఛతగా ఉందంట. ఎవరిది? సీతాదేవి. ఆమె అంత పవిత్రమైందంట. అందుకే రావణాసురుణ్ణి గుర్తించింది. ఇంకొకటి, మహర్షులు ఆడవాళ్ళ దగ్గరికి అలా వేషాలు మార్చుకుని రారు, వీరు కపట సన్యాసి కాబట్టి ఇలా వచ్చిండు అని చెప్పేసి ఆమె గుర్తుపట్టిందంట. మరి అర్జునుడు ఆయన యుద్ధం చేసేటప్పుడు అక్కడ ఏం చేసిండు? ఆ మనసు ఆ ఉండడం వల్ల కొంత కలతపడ్డాడు. ఎవరు? అర్జునుడు. కానీ శ్రీకృష్ణ భగవానుడు ఇది కరెక్టు, నువ్వు చెయ్యాల్సిందే, ఇక్కడ నువ్వు ఎవరి గురించి ఆలోచించొద్దు అని రకరకాలుగా బోధించి ఆయనకు చెప్పి సరి అయిన ఆ గీతా జ్ఞానాన్ని అందించిండు. అందించడం వల్ల ఆయన యొక్క బుద్ధి స్థిరపడింది. మరి ఇక్కడ భక్త రామదాసు, భక్త రామదాసు ఏం చేసిండు? ఎన్నో కష్టాలు, అయినా సరే ఆయన వదల్లేదు. ఆ ధర్మంపై, ఆ ధర్మాన్ని పట్టుకొని అలాగే ఉండిపోయాడు. ఇలా ఎవరైతే సరి అయిన గుణాలతో ఉంటారో, ధర్మాన్ని తప్పరో వాళ్ళే ఈ బుద్ధిపరమైన స్వస్థతతో ఉంటారు. మరి ఇప్పుడు మనం ఈ రోజుల్లో చూసుకుంటే కనుక ఈ శాస్త్ర విజ్ఞానం అనుకోండి, ఈ సౌకర్యాలు అనుకోండి, మనకు ఎంతో విపరీతంగా పెరిగిపోయాయి. బుద్ధిని ఉపయోగించే అవసరం కూడా లేదు. ఏది కావాలన్నా మనకు చిటికలో రకరకాలుగా అందిస్తున్నారు. ఫోన్ అనుకోండి, ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే మనకి ఏది కావాలన్నా యూట్యూబ్ ఉంది, గూగుల్ ఉంది, ఇంకా నిన్న మొన్న రకరకాలుగా చెప్తున్నారు. ఈ బుద్ధికి పదును పెట్టే పని కూడా తగ్గిపోయింది. మరి అందుకే కదా ఇప్పుడు ఎంతో మంది సాఫ్ట్వేర్లను తీసేస్తున్నారు కదా. ఎందుకు అంటే టెక్నాలజీ పెరిగిపోయింది. టెక్నాలజీ పెరిగితే పెరిగిపోని, మీరు వినియోగించుకుంటే వినియోగించుకోండి, కానీ ఈ బుద్ధి యొక్క గుణాన్ని మార్చుకోవద్దు. ఈ బుద్ధి ఎప్పుడూ సరి అయిన ఆలోచనలతోనే ఉండాలి. ఎందుకు అంటే ఎంత ఉన్నా తృప్తి లేదు మానవుడికి. ఈ లోభంతో, అసూయతో, ద్వేషంతో, ఈ సరికాని గుణాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించే ఆలోచిస్తున్నాడు. ఉన్నదాంతో ఎప్పుడూ తృప్తి లేకుండా ఉంటున్నాడు మానవుడు. టెక్నాలజీ ఎంత పెరిగితే ఏం లాభం? దాన్ని చూసైనా మనం మారాలి. అప్పుడే మన జీవితం సరిగ్గా ఉంటుంది. అందుకే మహాత్ములు నిజమైన ఆరోగ్యం ఏదైనా ఉంది అంటే ఈ బుద్ధిపరమైన స్వస్థత అనే చెప్పారు. మరి చెప్తున్నారు, ఈ శరీరానికి మందులు అవసరమైనట్లు బుద్ధికి కూడా ధర్మపరమైనటువంటి మందు కావాలి, సత్యంగా ఉండే మందు కావాలి, ధ్యానం అనే ఔషధం కావాలి. అప్పుడే ఈ బుద్ధి సరిగ్గా ఉంటుంది. బుద్ధి సరిగ్గా ఉంటే ఏమవుతుంది? మన మనసు ప్రశాంతం అవుతుంది, ఈ సమాజం అంతా బాగుపడుతుంది. అంతేనే కాదా? మనమొక్కరము అసలు అందుకే మనతో మనం ప్రారంభించాలి. ఫస్ట్ మనం బాగుపడాలి, మనం మారాలి. మనం మారుతానే పక్కింటోడు మారుతాడు, పక్కింటోడు మారితేనే మన వీధి మారుతుంది, వీధి మారితే గ్రామం మారుతుంది, గ్రామం మారితే రాష్ట్రము, దేశము, ఇలా ఒక్కొక్కటి వ్యాప్తి. అందుకే మార్పు ఎక్కడో రావాలి అని కాకుండా మనతోనే మనం ఈ మార్పును మొదలు పెట్టాలి. అందుకే ఈ బుద్ధిపరమైనటువంటి స్వస్థత రావాలంటే నిజమైన ఆరోగ్యం అని మహాత్ములు చక్కగా చెప్పారు. మరి ఇలాంటి ఈ బుద్ధిపరమైన స్వస్థత కూడా గురువులు నానా రకాలుగా శిష్యులకు అందిస్తుంటారు.
ఒక శిష్యుడు అడిగాడంట, గురువుగారు నేను అంతా బాగా చదువుతున్నాను కానీ ఎందుకో శ్రద్ధ పెట్టలేకపోతున్నాను, శ్రద్ధ పెట్టి చదివినా కూడా నాకు గుర్తుండటం లేదు అని చెప్పేసి అడిగాడంట. అడిగితే అప్పుడు ఆ గురువు ఏం చేశాడంట, ఒక బావి దగ్గరికి తీసుకెళ్ళాడంట. తీసుకెళ్ళి ఈ బావిలో నీళ్ళు ఎలా ఉన్నాయి అంటే మసక మసకగా ఉన్నాయి అన్నంట. సరే అని చెప్పేసి ఒక రాయి తీసి ఈ బాయిలా అని చెప్పిండంట. వేసిండంట. వేస్తే ఇప్పుడు ఎలా ఉన్నాయి నీళ్ళు అని అడిగినంట. ఇంకా మసక మసక బారిపోయినా ఏం బాలేవు అనంట. అయితే కాసేపు ప్రశాంతంగా ఉండు అని చెప్పేసి ఆ పిల్లవాడిని ఆపాడంట. కొద్దిసేపు అయిన తర్వాత ఇప్పుడు చూడు నీళ్ళు ఎలా ఉన్నాయంటే ఎంతో స్వచ్ఛంగా ఉన్నాయి గురువుగారు నీళ్ళు అని చెప్పిండంట. అర్థమైందా? నీ బుద్ధిని కూడా అలా స్వచ్ఛంగా చేసుకో. ఎలా చేస్తావు స్వచ్ఛంగా అంటే శ్వాసపై ధ్యాస పెట్టి ధ్యానం చెయ్యి. ధ్యానం చేస్తే నీ మనసు ప్రశాంతమవుతుంది. నీ మనసు ఎప్పుడైతే ప్రశాంతమవుతుందో నీ బుద్ధి స్వచ్ఛంగా మారుతుంది. అప్పుడు నీకు స్పష్టత కలుగుతుంది. నువ్వు ఏది నిర్ణయించుకోవాలి, ఎలా గుర్తుంచుకోవాలి, ఏం చెయ్యాలి, ఎలాంటి పనులు చేయాలి, ఏవి చేయొద్దని నీ బుద్ధే నీకు తెలుపుతుంది అని చెప్పారంట. అంటే ఇక్కడ మొత్తానికి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఈ బుద్ధిపరమైన స్వస్థత కావాలి అని ఆలోచిస్తే, అనుకుంటే మనం శ్వాసపైన ధ్యాస ఉంచి ధ్యానం చేసి ఈ మనసు లేని స్థితికి చేరుకుని ఈ బుద్ధిని వికసింప చేసుకోవడమే బుద్ధిపరమైనటువంటి స్వస్థత. ఓకే ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. అందరం ఒక రెండు నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం. శ్వాసపై ధ్యాస ఉంచి ధ్యానం చేద్దాం.